వికారాబాద్ జిల్లా పరిగె డివిజన్ పోడూరు మండలం పరిధిలోని రాకంచెర్ల గ్రామ పంచాయతీకి అనుబంధంగా తిరుమలాపూర్ తాండాలో యాబై వేల మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ తరఫున చేవెళ్ల పార్లమెంట్ అభ్యర్థిని గెలిపించాలని పరిగె డివిజన్ ఎమ్మెల్యే టి రామ్మోహన్ రెడ్డి అలాగే తిరుమలాపూర్ తాండా మాజీ సర్పంచ్ కమ్లీభాయ్ పెంటయ్య మిగతా నాయకులు రఘునాథ్ రెడ్డి పోడూరు మండల అధ్యక్షుడు సురేందర్ ముదిరాజ్ సొసైటీ చైర్మన్ సతీష్ రెడ్డి వీరంతా కలిసి చేవెళ్ల గడ్డపైన కాంగ్రెస్ జెండా ఎగరాలని అన్నారు

దగ్గర దగ్గర అప్పుడు ఇచ్చిన ఇంద్రమ్మ పట్టలు గాని లాంగ్ పట్టలు గాని ఇరమే ఇచ్చింది అప్పుడు వచ్చిన ఇల్లే మూడు వందల యాభై ఇల్లు మూడు వందల ఇల్లు ఇచ్చింది ఏదేమైనా మన ముంచెలు కావాలన్నా మనకు అండగా నీళ్ళు వల్లనే దగ్గర దగ్గర నూట ఎనిమిది ఎకరాలు కూడగొట్టుకున్నాం మనకు అండగా నిలబడి రామ్మోహన్ రెడ్డి సార్కి మనం అండగా నిలబడి ఓటు చేయించి గెలిపించి ఎంపీ సార్ని గెలిపించి మనం అందరం మెజార్టీగా ఇవ్వాలని కోరుకుంటున్నాం అదే విధంగా సార్ మాది పూడూరు మండలనే పెద్ద వెనకబడ్డ ఏరియా సార్ మాది ఎస్టీ ఏరియా సార్ నిజానికి మా వాళ్ళు ముందుకు రారు అడగాలనే ముందుకు రారు గట్టిగా అడగలేకపోతాం సార్ మీరే మా పైన దయచేల్చి పూడూరు మండలనే మాకు ఎప్పుడు పండు పెట్టినా మేము బీదళ్ళం సార్ మాకు తప్పకుండా మాకు పండు ఎక్కువ పెట్టి మమ్మల్ని డవలప్ ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నా సార్ ఏదేమైనా దయచేసి ప్లీజ్ నేను ఇప్పటికే ఉన్న నైన్టీ పర్సెంట్ ఎస్టీ ఏరియా కాబట్టి మాకు ఎక్స్ట్రా పండించి మమ్మల్ని కాపాడాలని కోరుకుంటున్నా సార్ అదే విధంగా సార్ ఇక్కడ కొన్ని కొన్ని రోడ్లు మధ్యాహ్నానికి వెళ్ళే రోడ్లు కొన్ని కొన్ని రోడ్లు పెండింగ్ ఉన్నాయి సార్ తప్పకుండా అవి సాంక్షన్ చేసి తప్పకుండా తొందరనే అవి సాంక్షన్ చేసి పూర్తి చేయాలని కోరుకుంటున్నాం సార్ తప్పకుండా మనం మేము అందరం అండగుండి మీకు తప్పకుండా మీకు భారీ మెజార్టీ ఇచ్చి వన్ స్థానం తీసుకుంటామని మాటిస్తున్నాం సార్ సార్ చాలా సంతోషంగా ఉంది పెంటయ్య ఏం చేసినా వెరైటీగా చేస్తాడు ఈ రోజు కూడా ఈ యొక్క ముగింపు సమావేశాన్ని ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం లోపల ఒక విజయానికి సూచికగా మన మండలం నుంచి పదివేల ఓట్లు మెజార్టీ ఇస్తామని చెప్పి ఆనందం కానీ అందరు కూడా మండల నాయకులు కూడా చెప్తున్నారు ఇది ఖచ్చితంగా నిజమైనట్టు కనిపిస్తుంది నాకైతే మన పూడూరు మండలం నుంచి వేల మెజార్టీ ఖచ్చితంగా ఇస్తామని ఏ గ్రామంలో వెళ్ళాక మాట చెప్తున్నారు చాలా సంతోషంగా ఉంది కాంగ్రెస్ పార్టీ అధిష్టానం మీరు నాకు ఇరవై ఐదు వేల మెజార్టీతో మన ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో అత్యధిక మెజార్టీ ఇచ్చినటువంటి నియోజకవర్గం పరిగి నియోజకవర్గం కాబట్టి నన్ను కో ఇన్ఛార్జ్ గా పార్లమెంట్ కు ఈ రోజు నేను ముఖ్యమంత్రి గారితో ఆర్కేపురం లో మహేశ్వరం నియోజకవర్గంలో పార్టిసిపేట్ చేయాలి కానీ మన సొంత ఇంట్లో మన సొంత నియోజకవర్గంలో మెజార్టీ తీసుకొస్తేనే మనకు లెక్క గురుతుంది కాబట్టి ముఖ్యమంత్రి సమావేశం పరిగిల పెడదాం అంతకంటే పెద్ద సమావేశం పెడదాం కానీ ఈరోజు మన మండలంలో పదివేల ఓట్లు ఇస్తామని చెప్పి నాయకులంతా కూడా ఒకటైపోయి పిఆర్ఎస్ నాయకులను కూడా మన పార్టీలో కలుపుకొని ఏ విధంగా మనం అత్యధిక మెజార్టీ డాక్టర్ రంజిత్ రెడ్డి గారికి ఇవ్వాలన్న తపనతో మండల కార్యవర్గంలో ప్రతి ఒక్కరు కూడా ఆహార నిషాలు ఉదయం నుంచి రాత్రి వరకు కష్టపడి పనిచేస్తున్నందుకు వారికి అందరు కూడా అభినందనలు తెలియజేస్తూ ముఖ్యంగా ఇంతకు ముందే చెప్పిండు పెట్ట అంటే పెంటా ఒక్కడు కాదు పెంటా కుటుంబం పెంటా సోదరులు కంబ్లీబాయ్ మన సర్పంచ్ అదే విధంగా మీరంతా కూడా కుటుంబ సభ్యులుగా పెంట ఎప్పటికీ చెప్తుంటాడు ఆయన ఇంట్లో కొన్ని పైసలు పెడతాడు ఎవరికైనా ఏమైనా అపాయం జరిగినా ఆ పైసలు రెడీగా పెడతాడు ఎవరినైనా సరే హైదరాబాద్ ట్రీట్మెంట్ కావాలంటే కూడా వాళ్ళని సొంత ఖర్చుతో హైదరాబాద్ పంపిస్తాడు అట్లా అందరు కూడా నాయకులు ఆ విధంగా ఆదర్శంగా నిలవాలని చెప్పి తెలియజేస్తూ అదే విధంగా ముఖ్యంగా మీకు తెలుసు గతంలో మన గ్రామం లోపల నూట ఎనభై ఎకరాల భూమి కబ్జా గురైంది అప్పుడు రుక్కిబాయి అనే మహిళ మీకు అందరికి తెలుసు మీకు తెలుసు రుక్కిబాయి ఆత్మహత్య చేసుకుంది ఎవరి మూలంగా చేసుకుంది మీకు తెలుసు పాలకుల రుక్కిబాయి మందు తాగి చచ్చిపోయింది ఆ రోజు నేను ఎమ్మెల్యేగా ఉండి ఇక్కడికి వచ్చి ఆమె యొక్క అంత్యక్రియలకు పోస్టు మార్టంకి మన గిరిజనుల లోపల ఎవరైనా చచ్చిపోతే మన ఊరి పొలి మన తాండ తిరిగి పోవద్దని చెప్పి రూల్ ఉన్నది నేను డాక్టర్లను పోలీస్ అధికారులను మన తిరుమలాపూర్ తాండక పిలిపించి మార్టం చేసే వరకు అంత్యక్రియలు తిరుమలాపూర్ లో మీ ఇంట్లో ఒక అన్నలాగా తమ్ముళ్ళ నేను ఈ గడ్డ మీద ఉన్నా అన్న విషయాన్ని మీరందరూ గుర్తు పెట్టుకోవాలి అదేవిధంగా ఉమ్మడి రాష్ట్రం లోపల ఒక ముఖ్యమంత్రిని తీసుకొచ్చిన ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారిని తిరుమలపూర్ తాండకు తీసుకొచ్చి ఉన్నటువంటి అసైన్మెంట్ భూములలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి భూములలో ఉచితంగా బోర్లు వేపించిన ఉచితంగా మోటార్లు ఫిట్ చేపించిన పెట్టించిన ఎవరైనా గత పాలకులు అది బీఆర్ఎస్ కానీ టీడీపీ కానీ బీజేపీ కానీ ఒక్కసారి ఆలోచన చేయండి మన తిరుమలాపూర్ లాంటి వెనుకబడిన తాండకి ఒక ముఖ్యమంత్రిని తీసుకొచ్చే సత్తా ఎవరికైనా ఉంది అంశాన్ని మీరందరూ కూడా ఆలోచన చేయాలి ఎస్సీలకు రిజర్వేషన్లు ఎస్టీలకు రిజర్వేషన్లు మైనార్టీలకు రిజర్వేషన్లు బీసీలకు రిజర్వేషన్లు కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి కృషి మూలంగా మనమంతా కూడా ఈ రోజు సుఖ సంతోషాలతో ఉంటూ మన తాండ నుంచి నేను ఎక్కడ హైదరాబాద్ పోయినా సరే కానిస్టేబుల్ ఉన్నారు ఎస్ఐలు ఉన్నారు ముఖ్యమంత్రి కార్యాలయంలో కూడా కొంతమంది పనిచేస్తారు నాకు చెప్తుంటారు మాది తిరుమలాపూర్ తాంట సార్ కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో భూములు పంచడం జరిగింది పేదలకు మరి నేను అడుగుతున్నా ఈ బిజెపి నాయకులు ఒక ఎకరా ఇచ్చిర్రా మన తిరుమలాపూర్ లా ఎవరికైనా ఒక ఇల్లు మనం గవర్నమెంట్ లో గతంలోపల ఇల్లు కట్టించినాం ఈ తిరుమలాపూర్ లో మూడు వందల యాభై అది రాకంచర్ల కావచ్చు తిరుమలాపూర్ కావచ్చు మూడు వందల యాభై ఇండ్లు కాంగ్రెస్ గవర్నమెంట్ లో కట్టించడం జరిగింది మూడు వేల ఐదు వందల ఇండ్లున్నాయి నేను ఇక్కడ ఉన్నటువంటి గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులకు చెప్తున్నాను మీరు ఒక పుస్తకం పెట్టి ఇండ్లు ఎవరెవరి కావాలో లిస్టు తయారు చేయండి